సిల్క్ స్మిత గారి గురించి అంటే ఇండస్ట్రీలో చాలా పాజిటివ్ గా చెప్పుకుంటారు. ఆవిడ తెలిసిన వాళ్ళే, యాక్చువల్ ఆవిడ ఆవిడ గురించి తెలిసిన వాళ్ళు, దగ్గరగా ఉన్నవాళ్ళు, ఆవిడ దగ్గర చూసిన వాళ్ళు.
అవును అవును అవును
బట్ ఆవిడ చేసిన సాంగ్స్ కొన్ని కొన్ని క్యారెక్టర్స్ చూసి నెగిటివ్ గా మాట్లాడుకునే వాళ్ళు ఉన్నారు. At the same time Bollywood లో వచ్చిన డర్టీ పిక్చర్ అనే సినిమా, సో ఆవిడని సెంటర్ పాయింట్ గా చేసి తీసిన సినిమానే అని చెప్పేసి అని అంటుంటారు. అది వాస్తవం అంటే కాదు కదా, అసలు అది కాదు.
లే, వాస్తవం కాదు కాదు కాదు
ఓకే,
అది కాదు.
ఆవిడ చాలా సాఫ్ట్ క్యారెక్టర్ అని అంటుంటారు కదా, సో మీరు దగ్గరగా చూసిన సందర్భాన్ని.
చాలా చాలా సాఫ్ట్ క్యారెక్టర్. ఆవిడ్ని నేను వచ్చేసి కమర్షియల్ కూడా నేను ఆవిడ్ని డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కి, ఈ ఎమ్మిగనూరు ఉంటుందే, ఈ దూది కంపెనీ ఎక్కువ ఉంటుంది అక్కడ, కాటన్ ఎమ్మిగనూరు, అక్కడి నుంచి వచ్చేవాళ్ళు, నన్ను కన్సల్ట్ అయ్యేవాళ్ళు.
ఓకే. ఉమ్, ఉమ్. ఎమ్మిగనూరు. ఉమ్, ఉమ్, ఉమ్,
నేను వెళ్ళిపోయి మేడంని బుక్ చేసేవాడిని. వాళ్ళ వాళ్ళ హస్బెండ్ డాక్టర్ గారు సాహిబ్ గారు, ఆయన పేరేదో ఉంది, మేము మాట్లాడుకొని నేను ఒక అమౌంట్ నాకు పెట్టుకొని ఆవిడకి ఒక అమౌంట్ సెట్ చేసి అట్లా చాలా ప్రోగ్రామ్స్ చేశాం.
ఉమ్, ఉమ్. ఓకే. ఉమ్,
ఆవిడ చాలా చాలా సాఫ్ట్, ఎంత సాఫ్ట్ అంటే చెప్పలేము.
ఉమ్. చాలా మంది కూడా ఆ, ఆ టైమ్ ఆఫ్ పీరియడ్ లో ఆ, మన సినిమాలో సిల్క్ స్మిత గారి సాంగ్ ఉంటే బాగుంటుంది అని రికమెండ్ చేసే సందర్భాలు కూడా ఉన్నాయంట కదా.
డిస్ట్రిబ్యూటర్స్, ఫైనాన్సర్స్ దగ్గర దించి ఆవిడని పెట్టుకుంటే మేము సినిమా కొంటాం అనే మార్కెట్ ఆవిడకే ఉండేది, ఇంకా ఎవరికి లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్. సో అంత వెలుగు వెలిగిన వాళ్ళు ఒక్కసారిగా ఇండస్ట్రీకి దూరం అయిపోయినప్పుడు, అంటే చనిపోయిన సందర్భం కావచ్చు, ఏదైనా కావచ్చు, ఒక ఆర్టిస్ట్ గా మీకు ఏమనిపిస్తుంది జనరల్ గా అయితే?
ఏమనిపిస్తుంది, ఒక శాపం అనిపిస్తుంది.
ఎందుకంటే దివ్య భారతి గారు మంచి పీక్స్ లో ఉన్నప్పుడు ఆ, చనిపోయారు.
శాపం. అవును అవును
అట్ the same time మన సిల్క్ స్మిత గారి లైఫ్ కెరీర్ కూడా అట్లనే డౌన్ ఫాల్ అయిపోయింది.
అవును
ఇప్పుడు శ్రీహరి గారిని తీసుకుంటే కూడా అద్భుతమైన సినిమా చేస్తున్న టైంలో ఆయన హార్ట్ అటాక్ తో చనిపోయారు, హెల్త్ ఇష్యూ తోటి.
అవును
సో ఇండస్ట్రీ పర్సన్ గా మీ కన్సర్న్ ఎలా ఉంటుంది ఆ టైం బేసిక్ గా?
అదే ఒక శాపం అంటానే, అదే ఎదిగే టైంలో ఇలాంటివి వస్తుంటాయి.
ఉమ్,
అందరూ పోయేవాళ్ళే, కొంచెం టైం ల్యాప్స్ వాడికి మనకు కొంత టైం ల్యాప్స్ అంతేగాని అందరూ పోయేవాళ్ళే.
ఉమ్, ఉమ్,
కానీ ఈ రకంగా పోయేవాళ్ళు కూడా ఉన్నారు.
ఉమ్. నిజాంపేట్కిను బాలానగర్కి బాగా దగ్గరే ప్లేస్ యాక్చువల్ గా, కూకట్పల్లి మన అండ్ శ్రీహరి గారికి అక్కడున్న బలం వేరు, ఆ బలగం వేరు.
అవును అవును
సో ఆయన గనక ఉండుంటే ఇప్పుడు ఇంకా వేరే లెవెల్లో చేసి ఉండేవారు, పాలిటిక్స్ లోకి వచ్చి ఉండేవారు.
అవును ఖచ్చితంగా.
అండ్ ఆయన చాలా హెల్త్, ఇప్పుడు మీలాగా ఆయన కూడా వెయిట్ లిఫ్టింగ్ దగ్గర నుంచి జిమ్స్ దగ్గర నుంచి అన్ని చేసి ఉండేవారు.
అవును అవును ఆయన ఇది gymnastic player, gold medalist.
Gold medalist.
అవును,
సో ఆయనతో మీ అసోసియేషన్ ఎలా ఉండేది?
బ్రహ్మాండంగా ఉండేది.
ఉమ్,
ఎప్పుడు ఇంటికి రమ్మని చెప్పేవాడు ఆయన.
ఉమ్,
ఇంటికి రండి, నాకు పది కంపెనీ వాళ్ళు పది డైరెక్టర్స్ ఉంటారు, నేను అప్పుడు మిమ్మల్ని చెప్పగలను, అన్ని సినిమాలు మీరు యాక్ట్ చేస్తారు, రండి రండి అని చెప్పేవారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
బాలయ్య బాబు కూడా ఇంటికి రమ్మని చెప్పేవారు. నాకేంటంటే ఇప్పుడు ఇంటికి అంటే అది అది నాకు కొంచెం ఇదిగా ఉంటుంది.
ఉమ్,
కారణం ఏంటంటే, లేదా సెట్కి రమ్మని చెప్పేవాళ్ళు, షూటింగ్ స్పాట్కి.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు షూటింగ్ స్పాట్కి నేను వెళ్ళి సపోజ్ బాలయ్య బాబుని కలవడానికి వెళ్తాను, వెళ్ళాను కూడా అలాగా. గోపాల్ గారు డైరెక్టర్ ఆ సినిమా, అది ఇది అనుకుంటా, పోలీస్ పోలీస్ క్యారెక్టర్ అనుకుంటా, కాదు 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 రౌడీ ఇన్స్పెక్టర్ కాదు, సూర్య సూర్య చేశాడు, సూర్య కాదు విక్రమ్ చేశాడు, సామి
బి గోపాల్ గారు లారీ లారీ డ్రైవరా, పోలీస్ ఇన్స్పెక్టర్, రౌడీ ఇన్స్పెక్టర్? విక్రమ్. ఉమ్. ఓకే.
తెలుగులో.
నరసింహ, ఇక్కడ లక్ష్మీ నరసింహ,
ఆ ఆ సెట్కి వెళ్ళాను. వెళ్తే
జయంత్ గారు డైరెక్టర్, అసిన్ హీరోయిన్ అందులో. ఆ- ఆసిన్ గారు హీరోయిన్.
జయంత్ గారు కాదండి, గోపాల్ గారు డైరెక్టర్ గా ఓ సినిమా, అవునా, సినిమా పేరు గుర్తులేదు నాకు.
లక్ష్మీ నరసింహ సార్, జ- జయంత్ గారు డైరెక్టర్. ఉమ్.
బాలయ్యబాబుని కలవడానికి వెళ్ళాను.
ఉమ్.
గోపాల్ని పిలిచి, ఏంటి క్యారెక్టర్ ఏంటి? లేదన్నా ఇట్లా ఇందులో క్యారెక్టర్ లేదు. క్యారెక్టర్ లేకపోవడం ఏంటి, నేను చెప్తున్నాను నాకు చాలా కావాల్సిన వ్యక్తి అతను, క్యారెక్టర్ లేదని అంటారు.
ఉమ్.
ఇప్పుడు భైరవ దీపం ఆయన మీరు చూడలేదా అని డామ్ డూమ్ అని.
ఉమ్.
అప్పుడు ఇమీడియట్ గా గోపాల్ గారు బయటకు వచ్చి, ఏమైనా పొద్దునే నన్ను దెంగులు తినపడానికి వచ్చేవాళ్ళు సార్, నాకేం తెలుసు అంటే ఆయన నా మీద ఉన్న అభిమానంతో అలా మాట్లాడుతున్నారు.
ఉమ్. ఉమ్.
సో అంత ఇది మన మీద.